గల్లా జయదేవ్ గారికి జరిగిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ అదే ప్రాంతం నుంచి ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాల గురించి మీకు తెలుసు.
ఉమ్. ఉమ్.
ప్రశ్నించినోడిది పాపం, తెల్లారేసరికి వాడు ఉంటాడో ఉండడో, వాడి కుటుంబ సభ్యులు ఏమవుతారో, ఎన్ని కేసులు అవుతాయో మీరు చూశారు.
ఉమ్.
ప్రశ్నించిన ప్రతి ఒక్కరి మీద దాడులు జరిగాయి. ఒక పార్లమెంట్ సభ్యుడిని, సొంత పార్టీ పార్లమెంట్ సభ్యుడిని అయితే ఆయన కూడా ధనవంతుడు, చాలా కాలం నుంచి పెద్ద కుటుంబం, వారి తాతగారు కూడా సిరీస్ రాజు గారు కూడా ఎప్పుడో సిక్స్టీస్లో ఫిఫ్టీస్లో అమెరికా వెళ్ళి పెద్ద చదువులు చదువుకొని కంపెనీ పెట్టి, సో వారసత్వంగా రాజకీయం చేద్దాం, సమాజానికి ఏదో చేద్దాం అని వచ్చిన రఘురామరాజు గారికి ఏ రకమైన కస్టోడియల్ టార్చరో మీరు చూశారు.
ఉమ్. అవును. ఉమ్.
అలాంటి ప్రభుత్వాన్ని ఎదిరించడానికి ముందుకు వచ్చారు.
ఉమ్.
ఏంటి ట్రిగ్గర్ పాయింట్ ఏంటి? మీరా అత్యంత ధనవంతులు, మీరు చూడని స్వర్గ సుఖాలు లేవు,
ఉమ్. ఉమ్.
ఎందుకు ఇంత సాహసంతో వచ్చారు?
అంటే ఎందుకు అంటే ఫస్ట్ వీళ్ళందరికీ పాపం ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ని అదే వాళ్ళ బలహీనతగా చేసుకుని వీళ్ళు హెరాస్ చేశారు.
ఓకే,
నేను ఎందుకు వచ్చాను అంటే అంటే ధర్మంగా ఉండి నీతి నిజాయితీగా ఉండే జయదేవ్ గారు లాంటి ఫ్యామిలీని హెరాస్ చేస్తే, ఆ ధర్మాన్ని ఒకడు టచ్ చేస్తే అది ఎంత పవర్ఫుల్గా ఉంటుంది అనేది చూపించడానికి వచ్చాను నేను మెయిన్.
ధైర్యం చేసి వచ్చారు.
ధైర్యం చేసే. సో ఇప్పుడు నా రూపంలో జయదేవ్ గారు నా అంత అగ్రెసివ్గా వెళ్ళరు జనరల్గా, ఆయన చాలా సాఫ్ట్గాను పద్ధతిగా ఉంటారు.
అవును, యా.
నేను అట్లా కాదు, నేను చాలా అగ్రెసివ్గా ఉంటాను, సిచ్యువేషన్ని ఎలాంటి దాన్నైనా ఫేస్ చేస్తాను. కాబట్టి ఈరోజు వాళ్ళకి చాలా అసలు క్యాండిడేటే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అది ఎందుకు తెచ్చుకున్నారు అంటే వాళ్ళు చేసిన దానివల్ల. ఇది ఇవి ఇవి కాకుండా చాలా రీజన్స్, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం కానీ, రాష్ట్రాన్ని పూర్తిగా అంటే ఒక పులివెందుల రాజకీయం చేయటం, ప్రశ్నించిన ప్రతి వాడి మీద కూడా కేసులు పెట్టడం, అసలు డెవలప్మెంట్ అనే దాన్ని కంప్లీట్గా ఎలిమినేట్ చేయటం, గంజాయి, మందు, ఇలా విపరీతమైన సిచ్యువేషన్లు ఉంటే చూసి తట్టుకోలేక మనం ఈ ప్రాంతం నుంచి వెళ్ళాం, బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యాం. ఇంకెంతకంటే ఇంకొక ఐదారు వేలు పదివేల కోట్లు యాడ్ చేసినంత మాత్రాన దీంట్లో నాకు పెద్ద ఒరిగేదేమీ లేదు. నాకు ఒక స్కోప్ ఉంది, ఒక బ్రెత్ ఉంది, అన్నీ చూశాను, కింద నుంచి హైయెస్ట్ పొజిషన్కి వెళ్ళాను కాబట్టి I can give it back అనుకున్నా, అందుకనే వచ్చాను ఈరోజు.